రావులపాలెం అనే ఊరిలో మాధవ, సుధా అనే భార్యాభర్తలుండేవారు. మాధవతో పాటే మాధవ చెల్లైన అరుణ కూడా వాళ్లతో పాటే ఉండేది. మాధవ తల్లిదండ్రులు చిన్నప్పుడే మరణిస్తే మాధవ తన చెల్లి బాధ్యతను తీసుకున్నాడు. చిన్ననాటి నుండి వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని చూసుకునేవాడు. మాధవ సుధని, అరుణని ఎంతో బాగా చూసుకునేవాడు. త్వరలో అరుణకు మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేయాలని అనుకునేవాడు. దానికోసం ఎక్కువగా కష్టపడేవాడు.
అమ్మా అరుణ, నేను పొలానికి వెళ్తున్నాను, కొంచెం ఎదుర్రా.
వస్తున్నానన్నయ్య. ఆగండి, అప్పుడే వెళ్ళిపోతున్నారేంటి? ఇలా ఖాళీ చేతులతో వెళ్తే మధ్యాహ్నం ఏం తింటారు? ఇదిగో మీకోసం భోజనం సిద్ధం చేశాను, మర్చిపోయి వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి, తీసుకుని వెళ్ళండి. అన్నయ్య మర్చిపోతే గుర్తు చేయడానికి నువ్వున్నావు కదా వదినా, అందుకే అన్నయ్యకి ఆ ధీమా. అన్నయ్య, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. నువ్వు పొలానికి వెళ్ళిన తర్వాత నేను వదిన అలా సంతకు వెళ్ళి మాకు నచ్చినవన్నీ కొనుక్కుంటాం. ఒప్పుకో అన్నయ్య.
ఎందుకమ్మా మీ ఇద్దరు ఒంటరిగా వెళ్ళడం? ఏదో ఒక రోజు నేను తీసుకుని వెళ్తానులేండి.
లేదన్నయ్య, నాకు ఈరోజు వెళ్ళాలని అనిపిస్తుంది. నా స్నేహితురాలందరూ మంచి మంచి వస్తువులు కొనుక్కొని నేను కొనుక్కోలేదని ఎగతాళి చేస్తున్నారు. ఈరోజు నేను ఎలాగైనా సంతకు వెళ్ళాలన్నయ్య. వదిన నాకు తోడుంటుంది, నేను వదినకి తోడుంటాను. మా ఇద్దరికీ ఏం భయం లేదులే అన్నయ్య. నువ్వు భయపడకుండా మేము సంతకు వెళ్ళడానికి నీ ఒప్పుకో. నా మాట కాదను కన్నయ్య అని అంటుంది. దాంతో ఆలోచనలో పడతాడు మాధవ.
సరే అయితే జాగ్రత్తగా వెళ్ళిరండి. ఇదిగోండి ఈ డబ్బులు తీసుకుని మీకు నచ్చినవన్నీ కొనుక్కోండి.
మా మంచి అన్నయ్య, నేనేం అడిగినా కాదనడు. ఏమిటరుణా, మీ అన్నయ్య మంచివారు అంటున్నావు, మరి నేను మంచిదాన్ని కాదా? అయ్యో వదినా, నువ్వు మా అన్నయ్య కంటే చాలా మంచిదానివి. తల్లి లేని నాకు వదినవైనా కన్న తల్లిలా చూసుకుంటున్నావు. నీకన్నా మంచివారు ఇంకెవరుంటారు చెప్పు? నువ్వు నా బంగారు వదిన. అబ్బో, మరదలి గారికి పెద్దరికం మాటలు బాగానే వచ్చాయే. నేనింకా చిన్నపిల్లేమో అని అనుకున్నా. అయితే ఇంకా పెళ్లి బాజాలు మోగాల్సిందేనన్నమాట. త్వరలోనే నీ ముక్కుకు తాడేసే మా తమ్ముణ్ణి వెతికి మరీ తీసుకొనొస్తాను. అది విని అరుణ సిగ్గుపడుతుంది. వాళ్ళని చూసి నవ్వుకుంటూ అక్కడి నుండి పొలానికి వెళ్ళిపోతాడు మాధవ. తరువాత వాళ్ళిద్దరూ సంతకెళ్ళి వాళ్లకు నచ్చినవన్నీ కొనుక్కుంటారు. ఇలా మాధవ వాళ్ల కుటుంబం ఆ ఊర్లో ఎంతో ఆనందంగా సంతోషంగా కాలాన్ని గడుపుతుంది. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ ఊరికి కరువు వస్తుంది. దాంతో ఊర్లో ప్రజలందరూ కరువు కారణంగా ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఊర్లో చుక్క మంచినీరు కూడా దొరకడానికి చాలా ఇబ్బందైపోతుంది. ఆ కరువు తట్టుకోలేక చాలామంది ప్రజలు తమ ఇళ్లను, ఆస్తులను వదిలేసి అక్కడ్నుండి వేరే ప్రాంతాలకు తరలి వెళ్ళిపోతున్నారు. మాధవ కూడా ఆ కరువు వలన తన పంట పొలాలన్నీ ఎండిపోయాయని ఎంతో బాధపడుతూ ఉంటాడు.
పచ్చటి మన ఊరి మీద ఎవరి కళ్ళు పడ్డాయో ఏమో ఇలా జరుగుతుంది. మన ఊర్లో కరువు కారణంగా ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మనలాంటి వ్యవసాయాన్ని నమ్ముకున్న కుటుంబాలైతే తీవ్రంగా నష్టపోయాయి. తినడానికి నాలుగు తిండి గింజలు కూడా లేకుండా అయిపోయాయి. ఇటువంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు. అవునొదినా, ఒకప్పుడు మన ఊరు ఎంత బావుండేది. కానీ ఇప్పుడు చూస్తుంటే అసలిది మన ఊరేనా అనిపిస్తుంది. పచ్చని పొలాలతో, పచ్చిక బయర్లతో, ఎటు చూసినా పిల్ల కాలువల నీరుతో కలకల్లాడుతూ ఉండే మన ఊరు ఈరోజు చుక్క నీరు లేకుండా అయిపోయింది. మనం కూడా ఇక్కడ నుండి ఎక్కడికైనా వెళ్ళిపోవడం మంచిదేమో అనిపిస్తుంది వదినా.
పుట్టిన ఊరు అమ్మ వంటిదమ్మని. అమ్మని వదిలేసి ఎవరూ ఎక్కడికి వెళ్ళరు. మనం కూడా ఈ ఊరు వదిలి వెళ్ళలేము.
అలా అనుకుంటే ఎలా అండి? ఈ ఊరు వదిలి వెళ్ళకపోతే మనం ఎలా బ్రతికేది? ఈ కరువు వలన చాలా మంది వేరే ప్రాంతాలకు వలస వెళ్ళిపోతున్నారు. మనం కూడా అలాగే వెళ్ళిపోదాం. ఇక్కడే ఉంటే పస్తులతో చనిపోవడం తప్ప ఇంకేం మార్గం లేదు.
నువ్వెన్నైనా చెప్పు, ఈ అమ్మలాంటి ఊరిని వదిలి వెళ్ళడం నాకు అస్సలు ఇష్టం లేదు.
మీరంతలా వదిలి వెళ్ళలేకపోవడానికి ఇంకా ఇక్కడ ఏముందండి? నీరు లేని బావులు, ఎండిపోయిన చెరువులు, బీడుబారిన భూములు తప్ప. అప్పుడే అరుణకి ఆ మాటలు విని ఒక ఆలోచనొస్తుంది. అప్పుడు వాళ్ళిద్దరితో ఇలా అంటుంది. అన్నయ్య, ఈ మాటలు వింటూ ఉంటే నాకు మన చిన్ననాటి సంఘటన ఒకటి గుర్తుకొచ్చింది. మన చిన్నతనంలో నానమ్మ వారి గురించి కథలు కథలుగా మనకు చెప్పేది. నీకు గుర్తుందా అన్నయ్య? అలా ఆమె చెప్పిన మాటల్లో కొన్ని మాటలు నాకు బాగా గుర్తుండిపోయాయి. మన నానమ్మ నాతో మన ఊరి భూమిలో భూగర్భ జలాలున్నాయని, మన ఊరికి అవి ఎప్పటికైనా ఉపయోగపడతాయని, ఈ విషయం వాళ్ళ ముందు తరాల వాళ్ళకి బాగా తెలుసని చెప్పినట్టు నాకు చాలా బాగా గుర్తుంది. మనం ఇంతకు ముందు నీరుండే ప్రదేశాల్లో ఇంకొంచెం లోతుగా తవ్వితే ఆ భూగర్భ జలాలు బయటపడే అవకాశం ఉంది కదన్నయ్య. దాని ద్వారా మనం ఈ కరువు నుండి తప్పించుకోవచ్చు కదా. ఏమిటరుణా, ఎప్పుడో చిన్నప్పుడు సరదాగా చెప్పుకున్న కబుర్లని ఇప్పుడు నిజమని అంటున్నావు? ఇంతలో ఎంత నిజముందో మనకేం తెలుసు? మనమంతా కష్టపడి తవ్విన తర్వాత అక్కడ నీరు దొరక్కపోతే మన శ్రమంతా వృధా అవుతుంది. ఇదంతా ఎందుకు? ఇక్కడ నుండి వెళ్ళిపోయి మనం ఇంకెక్కడైనా బ్రతుకుదాం.
అలా ఈ ఊరు వదిలి నేను రాలేను సుధా. ఏమో, అరుణ చెప్పింది నిజం కావచ్చేమో. నాకు వేరే మార్గం లేదు. అరుణ చెప్పినట్టుగా చేద్దాం. ఒకవేళ అరుణ చెప్పింది నిజమైతే మనతో పాటు మన ఊరు కూడా కరువు నుండి బయటపడుతుంది. ఈ ఊరిని కాపాడడానికి మన వంతు ప్రయత్నం ఈ చివరి ప్రయత్నం చేద్దాం.
సరే అయితే ఇదే మన చివరి ప్రయత్నం. ఒకవేళ ఎంత తవ్వినా నీరు రాకపోతే మీరు నాతో పాటు వేరే ఊరు వచ్చేయాలి అని అంటుంది సుధా. దానికి మాధవ సరే అని అంటాడు. తరువాత వాళ్ళ ముగ్గురు చెరువు దగ్గరికి వెళ్లి ఎండిపోయిన చెరువుని తవ్వడం ప్రారంభిస్తూ ఉంటారు. అలా తవ్వుతూ తవ్వుతూ 2 నెలలు గడుస్తాయి. కాని ఒక్క చుక్క నీరు కూడా కనిపించదు. ఊరిలో అందరూ వీళ్ళని విచిత్రంగా చూస్తూ ఉంటారు.
ఏమిటి మాధవ నీ వృధాశ్రమ? ఈ నేల మీద ఒక్క చుక్క కూడా నీళ్లు లేవు. అందుకే నువ్వు ఎంత తవ్వినా నీళ్లు రావట్లేదు. నీది వట్టి తెలివి తక్కువ పని. నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా శ్రమ పడేలా చేస్తున్నావు. అవును మాధవ, ఎందుకు వచ్చిన తంట చెప్పు. నేను కూడా 4 రోజుల్లో ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నాను. ఇంకా ఈ ఊర్లో అందరూ ఒక్కొక్కరిగా వెళ్ళిపోతారు. అలా చేయడం తప్ప ఇంకో మార్గం లేదు. ఇంకా నీ ప్రయత్నాలు ఆపి ఎక్కడ మీ జీవనం బాగుంటుందో అక్కడికి వెళ్ళిపోవడం మంచిది. అందరూ ఎందుకలా నిరాశపడుతున్నారు? ఎంతో నమ్మకంతో ఒక చిన్న చివరి ప్రయత్నం చేస్తున్నాను. ఆ భగవంతుని దయ వల్ల ఈ పని సఫలమైతే ఇంకా ఎవరూ ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. నా మాట విని మీరందరూ నాకు సహకరిస్తే ఈ పని కాస్త త్వరగా మనం పూర్తి చేయొచ్చు. దయచేసి ఒక్కసారి నా మాట వినండి. అందరం కలిసి ప్రయత్నిస్తే తప్పకుండా విజయం సాధిద్దాం
అని మాధవ, అరుణ అడుగుతారు. సుధ కూడా అందరికీ సహాయం చేయమని అడుగుతుంది. అప్పుడు ఊరిలో కొద్దిగా మంది వాళ్లకు సహాయం చేయడానికి ముందుకొస్తారు. అలా మాధవతో కలిసి కొద్దిమంది ఆ చెరువుని కొంచెం లోతుగా త్రవ్వడం ప్రారంభిస్తారు. అలా తవ్వుతుంటే కొందరికి నీటి శబ్దం వినిపిస్తుంది.
మాధవ, గమనించావా? ఇక్కడ నీ శబ్దం వినిపిస్తుంది. అవునవును, నాకు కూడా ఇక్కడ నీటి శబ్దం వినిపిస్తుంది.
చెప్పానా మన భూగర్భ జలాలలో ఖచ్చితంగా నీటి నిల్వలు ఉన్నాయని? అందుకే మనం తవ్వుతుంటే నీటి శబ్దం మనకి వినిపిస్తుంది. మనం ఇంకొంచెం కష్టపడి తవ్వితే నీళ్లు బయటకొస్తాయి.
భగవంతుడా, నీకు చాలా ధన్యవాదాలు. అపనమ్మకంతో ఉన్న మాకు ఈ నీటి శబ్దంతో అత్యంత నమ్మకాన్ని కలిగించావు. ఈ ఉత్సాహంతో ఇంకొంచెం రెట్టింపవుతాం
అని అంటాడు మాధవ. అక్కడున్న వాళ్ళందరూ ఆ శబ్దం విని ఎంతో ఆనందపడతారు. ఈ విషయం ఊరందరికీ తెలుస్తుంది.
ఒరే నాగన్న, ఈ విషయం విన్నావా? ఆ మాధవ పట్టు వరదలని విక్రమార్కుల్లా ఆ చెరువు గట్టు లోపల తవ్వడం చూసి చాలా మంది అతనితో పాటు త్రవ్వారు కదా. అక్కడ నీటి శబ్దం వినిపిస్తుందట. అవునవును, ఊర్లో అందరూ అనుకుంటున్నారు, నేను విన్నాను. పాపం ఆ మాధవ నమ్మకం ఊరికనే పోలేదు. ఆ మాధవ మన కోసం, మన ఊరి కోసం ఎంత చేస్తున్నాడు. ఒకవేళ అక్కడ నీరొస్తే ఊరందరికీ మంచిదే కదా. అందుకే మనం కూడా వెళ్ళి అతనికి సహాయం చేద్దాం
అని అనుకుంటారు. అలా ఊర్లో చాలామంది అక్కడ నీటి శబ్దం వినిపిస్తుందని తెలుసుకుని చాలామంది అక్కడికొచ్చి అక్కడ త్రవ్వడం ప్రారంభిస్తారు. అలా మాధవకు తన కుటుంబానికి ఊరందరూ సహాయం చేస్తారు. అలా త్రవ్వగా త్రవ్వగా చివరకు నీళ్లు బయటికి తన్నుకునొస్తాయి. దాంతో ఊరందరి మొహంలో ఒక్కసారిగా ఆనందం విల్లివిరుస్తుంది. మాధవ తన నమ్మకం నిలబడినందుకు, తన చెల్లి చెప్పింది నిజమైనందుకు ఎంతో ఆనందపడతాడు. ప్రేమగా తన కుటుంబాన్ని దగ్గరికి తీసుకుంటాడు. ఊర్లో వాళ్ళందరూ ఎంతో ఆనందపడతారు. కేరింతలు కొడుతూ ఆ నీటితో ఆడుతారు. ఇంకా ఊరికి కరువు పోయినట్టేనని, ఇదంతా మాధవ యొక్క కుటుంబం తెలివితేటల వల్లనే సాధ్యమైందని, మాధవ కుటుంబాన్ని తెలివైన కుటుంబమని అందరూ ప్రశంసలతో ముంచెత్తుతారు. ఈ విధంగా మాధవ కుటుంబం ఆ ఊరికి పట్టిన కరువు నుండి అందరూ బయటపడేలా చేస్తారు.
ఊరి మధ్యలో ఉన్న రామయ్య చాయ్ కొట్టు దగ్గర పెద్ద వేప చెట్టు కిందున్న అరుగు మీద సుబ్బారావు, సోమయ్య, వెంకన్న కూర్చొనున్నారు. అందరి ముఖాల్లోనూ తీవ్రమైన ఆందోళన, నిరాశ కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి.
ఏమిటో సుబ్బారావు గారు, ఈ ఏడాది గోదావరి తల్లి మన మీద దయ చూపించేలా లేదు. ఊరి చివరున్న పెద్ద కాలువ బోది పూర్తిగా ఎండిపోయింది. పంట చేలన్నీ ఎర్రలు మారుతున్నాయి. అవునన్నా, పశువులకు తాగడానికి కూడా నీళ్లు కరువు అయ్యేలా ఉన్నాయి. ఎండలు మండిపోతున్నాయి. ఇలాగే ఇంకో వారం రోజులు గడిస్తే మన పంటల మీద ఆశలు వదులుకోవాల్సిందే. మన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరే.
సుబ్బారావు నేలవైపు చూస్తూ నిట్టూర్చి,
ప్రకృతి మనందరినీ పరీక్షిస్తుంది వెంకన్న. మన పెద్దలు చెప్పేవారు, కష్టం వచ్చినప్పుడే మనుషుల మధ్య ఐక్యమత్యం తేలాలని. మన ఊరి కాలువకు ఎగువన ఎక్కడో ఇసుక వేట వేసి నీటి ప్రవాహం ఆగిపోయి ఉంటుంది. మనమందరం కలిసి వెళ్లి ఆ పూడిక తీస్తే నీళ్లు మళ్ళీ మన ఊరి వైపు రావచ్చు.
అంతలోనే గంగరాజు తన సర్వాంగ సుందరంగా అలంకరించిన ఎడ్ల బండి మీద టీవీగా అక్కడికొస్తాడు. బండిని చెట్టు నీడన ఆపి పైన కట్టిన పట్టు తలపాగాను సరిచేసుకుంటూ అరుగు మీద కూర్చున్న వాళ్ల వైపు అహంకారంగా చూస్తున్నాడు.
ఏమిటి రైతులారా, ఇక్కడ చేరి చావడి కబుర్లు చెబుతున్నారు? పంటలు ఎండిపోతున్నాయని ఏడుస్తున్నారా? రండి గంగరాజు గారు, అదే మాట అనుకుంటున్నాం. ఈ ఏడాది రైతులందరి బతుకులు కష్టాల్లో పడ్డాయి. కష్టం అనేది సోమరిపోతులకు వస్తుంది. తెలివి ఉన్నవాడికి ఎప్పుడు రాదు. మీరంతా కాలువ నీళ్ల కోసం ఆకాశం వైపు చూస్తూ కూర్చున్నారు. నేను నా తెలివితో ఎప్పుడో ప్రత్యామ్నాయం ఆలోచించుకున్నాను. నా పొలం పక్కనే ఉన్న పాత బావిని లోతుగా తవ్వించాను. అందులో ఊట అస్సలు తగ్గడం లేదు. నా పొలం చూడండి, పచ్చని పందిర్లా కలకల్లాడుతుంది. బావి తవ్వించాలంటే బోలెడంత ఖర్చు కదా గంగరాజు. మా దగ్గర అన్ని డబ్బులు ఎక్కడివి?
గంగరాజు ఎగతాళిగా నవ్వి,
అందుకే నేను గంగరాజుని, మీరు మీరుగా మిగిలిపోయారు. సంపాదించాలన్నా దాన్ని కాపాడుకోవాలన్నా తెలివి ఉండాలి. ఆ తెలివిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియాలి. నేను ఎప్పుడో ఆలోచించి ఈ పని చేశాను. ఇప్పుడు నాకు ఏ కాలువతోనూ పని లేదు, ఎవరి సహాయం అవసరం లేదు. నా పంట నా చేతికొచ్చింది.
ఇక సుబ్బారావు శాంతంగా,
నువ్వు పంటను కాపాడుకోవడం సంతోషమే గంగరాజు, కానీ ఊరు బాగుంటేనే కదా మనమందరం బాగుండేది. ఊరందరి కోసం కాలువలో పూడిక తీసే పని మొదలు పెడదాం అనుకుంటున్నాం. ఇది మనందరి పని. నువ్వు కూడా మాతో కలిసి వస్తే పని త్వరగా పూర్తయిపోతుంది. నీ బండిని కూడా ఇసుక తరలించడానికి ఉపయోగించుకోవచ్చు.
గంగరాజు లేచి నిలబడి గర్వంగా,
ఓహో, అసలు సంగతి ఇదా? నా సహాయం కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. నా బావిలో పుష్కలంగా నీళ్లుండగా నాకు ఆ ఎండిపోయిన కాలువతో పనే ఉంది. మీ అవసరం కోసం నేను ఎండలో ఎందుకు కష్టపడాలి? నా ఎడ్ల బండిని ఇసుకలో తిప్పి ఎందుకు పాడు చేసుకోవాలి? మీకు చేతనైతే చేసుకోండి, నా దగ్గరకు మాత్రం సహాయం కోసం రాకండి. నా తెలివే నా దైవం.
అని గర్వంగా తన ఎడ్ల బండెక్కి దర్జాగా వెళ్ళిపోతాడు. అక్కడున్న వారంతా అతని ప్రవర్తనకు నిశ్చేష్టులవుతారు.
చూసారా సుబ్బారావు గారు, ఎంత అహంకారమో! తన పొలం పచ్చగా ఉందని మనల్ని ఎంత చులకనగా చూస్తున్నాడో. కనీసం మనిషి అనే జాలి కూడా లేదు. గర్వం మనిషి కళ్ళను కప్పి వివేకాన్ని దూరం చేస్తుంది వెంకన్న. ఏదో ఒకరోజు ఆ గర్వమే అతన్ని దెబ్బతీస్తుంది. సరే పదండి, మన పని మనం చేసుకుందాం. మన ఐక్యమత్యమే మన బలం.
గంగరాజు ఇంటికి చేరుకుంటాడు. విశాలమైన వాకిలి, ధాన్యాగారాలు, పెద్ద పెంకుటిల్లు. గంగరాజు బండి దిగి లోపలికి వస్తాడు. ఏమండి వచ్చారా? ముఖం కడుక్కోండి, భోజనం వడ్డిస్తాను. ఊర్లో వాళ్ళంతా కాలువ ఎండిపోయిందని బాధపడుతున్నారండి. పాపం వాళ్ళ పంటలన్నీ పోయేలా ఉన్నాయట. గంగరాజు విసుగ్గా,
నీకెందుకు ఆ అనవసరమైన విషయాలు? మనకు వచ్చిన లోటేం లేదు కదా. మన బావిలో నీళ్లున్నాయి, మన ధాన్యాగారంలో ధాన్యం ఉంది. వాళ్ళ కర్మకు వాళ్ళను వదిలేయి. వాళ్ళంతా నా దగ్గర అప్పుల కోసం వస్తారు చూడు, అప్పుడు నా విలువ తెలుస్తుంది.
లక్ష్మి నచ్చజెబుతూ, అలా అనకండి, ఊరితో పాటే మనం సంఘంలో ఉన్నప్పుడు ఒకరి కష్టంలో ఒకరం పాలు పంచుకోవాలి కదా. ఆ సుబ్బారావు గారు అందర్నీ కలుపుకుని కాలువ పూడిక తీయడానికని వెళ్తున్నారట. మీరు కూడా వెళ్తే బాగుండేది. గంగరాజు కోపంగా,
నువ్వు కూడా వాళ్ళలాగే మాట్లాడుతున్నావేంటి? నేను వాళ్ళతో కలిసి మట్టి తవ్వాలా? నా స్థాయి ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి? వాళ్ళందరూ నా దగ్గర కూలీలుగా పనిచేసేవాళ్ళు. నేను వాళ్ళతో సమానంగా పనిచేయను. హా, ఈ విషయం మళ్ళీ నాతో మాట్లాడకు.
లక్ష్మి బాధగా మౌనంగా ఉండిపోతుంది. గంగరాజు స్నానం చేసొచ్చి భోజనం చేసి తన పొలం గట్టున్న మంచం మీద హాయిగా నిద్రపోతాడు. మరోవైపు సుబ్బారావు నాయకత్వంలో ఊరి రైతులందరూ పారలు గడ్డపారలు తీసుకుని కాలువ వైపు నడుస్తారు. పగలనక రేయనక కష్టపడి ఇసుక మేటలను తొలగించటం మొదలు పెడతారు. అలా కొన్ని రోజులు గడిచాయి. గంగరాజు తన పొలానికి నీళ్లు పెట్టుకుంటూ కాలువలో పనిచేస్తున్న రైతులను చూసి తనలో తాను నవ్వుకునేవాడు. కాని అతని సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. ఒకరోజు ఉదయం తన బావిలో నీళ్లు గణనీయంగా తగ్గడం గమనించాడు. మొదట ఆందోళన పడ్డా భూమిలో నీటి ఊట అప్పుడప్పుడు తగ్గుతుందిలే అని సరిపెట్టుకున్నాడు. గంగరాజు తనలో తాను,
ఏంటిది, నీళ్ళు ఇంతలా తగ్గాయి? పర్వాలేదులే, మళ్ళీ ఓటొస్తుంది. నా బావి నన్ను మోసం చెయ్యదు.
కాని మరుసటి రోజుకే నీళ్లు మరింత తగ్గాయి. మూడో రోజుకి బావిలో నీళ్లు పూర్తిగా అడుగంటిపోయి బురద మాత్రమే మిగిలింది. గంగరాజు గుండెలో రాయి పడింది. అతను నమ్మిన తన తెలివి, తన బావి అతన్ని నట్టేట ముంచేశాయి. అతని కళ్ల ముందే ఏపుగా పెరిగిన వరి పైరు నీళ్లు లేక వాడిపోవడం మొదలైంది. పచ్చని పొలం పసుపు రంగులోకి మారడం చూసి తట్టుకోలేకపోయాడు. గంగరాజు భూమి మీద కూలబడి,
అయ్యో, నా గర్వం నన్ను ముంచేసింది. నా బావినే నమ్ముకుని ఊరందరినీ దూరం చేసుకున్నాను. ఇప్పుడు నా గతేంటి? నా పంట నాశనం అయిపోతుంది. నా కష్టం అంతా కళ్ళ ముందే మట్టిలో కలిసిపోతుందే.
అతనికేం చెయ్యాలో పాలుపోలేదు. సిగ్గు, అవమానంతో ఎవర్నీ సహాయం అడగలేకపోయాడు. ఇంట్లో లక్ష్మితో కూడా సరిగ్గా మాట్లాడడం మానేశాడు. మరోవైపు ఊరి రైతుల సమిష్టి కృషి ఫలించింది. వాళ్ళు కష్టపడి పూడిక తీయడంతో ఎక్కడో ఆగిపోయిన నీటి ప్రవాహం నెమ్మదిగా కాలువలోకి రావడం మొదలైంది. మొదట చిన్న పాయగా మొదలైన నీరు క్రమంగా పెద్ద ప్రవాహంగా మారి వాళ్ళ ఊరి కాలువను నింపేసింది. రైతులందరి ఆనందానికి అవధులేలేవు. ఒకరినొకరు అభినందించుకుని తమ పొలాలకు నీళ్లు మళ్లించుకోవడం మొదలుపెట్టారు. ఈ విషయం తెలిసిన గంగరాజు మరింత కుమిలిపోయాడు. తన పొలం ఎండిపోతుంటే ఊర్లోని మిగతా పొలాలన్నీ నీటితో కలకలలాడబోతున్నాయి. అతని గర్వం పటాపంచలైంది. అప్పుడు లక్ష్మి అతని దగ్గరకొచ్చింది. లక్ష్మి ఆప్యాయంగా, ఏవండి, జరిగిందేదో జరిగిపోయింది. గర్వం మన కళ్ళను కప్పేస్తుంది, కాని పశ్చాత్తాపం మన ఆత్మను శుద్ధి చేస్తుంది. మీరు ఇంకా మించిపోయిందేమీ లేదు. వెళ్ళి సుబ్బారావు గారిని, ఊరి జనాలను క్షమించమని అడగండి. మనిషి అనేవాడికి పొరపాట్లు సహజం. దాన్ని ఒప్పుకోవడంలోని గొప్పతనముంది. భార్య మాటలు గంగరాజుకు కనువిప్పు కలిగించాయి. అతను తన తప్పును పూర్తిగా గ్రహించాడు. నెమ్మదిగా లేచి వాడిపోయిన తన పొలాన్ని దాటుకుని రైతులందరూ పనిచేస్తున్న కాలువ దగ్గరికి నడిచాడు. అందరూ అతన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇక గంగరాజు నేరుగా సుబ్బారావు దగ్గరికెళ్లి రెండు చేతులు జోడించి నిలబడ్డాడు.
నన్ను క్షమించండి సుబ్బారావు గారు, నన్ను క్షమించండి రైతులారా. నా గర్వం, నా అహంకారం నా కళ్ళను కప్పేశాయి. తెలివి నా ఒక్కడికి సొత్తే అనుకున్నాను, కానీ ఐకమత్యం ముందు నా తెలివి దుర్దుడిపేనని ఆలస్యంగా తెలుసుకున్నాను. నా పంట ఎండిపోతుంది. దయచేసి నా పొలానికి కూడా కొంచెం నీళ్ళు ఇవ్వగలరా? ప్రతిఫలంగా నేను మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటాను. ఈ రోజు నుండి నేను కూడా మీలో ఒక్కడిని.
గంగరాజు కళ్ళల్లో నిజమైన పశ్చాత్తాపాన్ని చూసిన సుబ్బారావు చలించిపోయాడు. అతడిని పైకి లేపి కౌగిలించుకున్నాడు.
అయ్యో గంగరాజు, నువ్వేమీ మాకు పరాయివాడివి కాదు. మనమందరం ఈ మట్టి బిడ్డలం. ఒకరి కష్టం ఒకరిది కాదు, మనందరిది. నీ తప్పు తెలుసుకున్నావు, అంతకంటే మాకేం కావాలి? పద, ముందు నీ పొలానికి నీళ్లు మళ్ళిద్దాం.
సుబ్బారావు మాటలకు అక్కడున్న రైతులందరూ చప్పట్లతో అంగీకారం తెలిపారు. అందరూ కలిసి మొదట గంగరాజు పొలానికి కాలువ నీటిని మళ్లించారు. ఎండిపోతున్న పైరుకు ప్రాణం పోసినట్టుగా నీళ్లు పారడం చూసి గంగరాజు కళ్ళల్లో ఆనంద బాష్పాలు ఆగలేదు. ఆ రోజు నుండి గంగరాజు పూర్తిగా మారిపోయాడు. గర్వాన్ని వదిలి అందరితో కలిసిపోయాడు. ఊరిలో ఏ పని జరిగినా ముందుండేవాడు. తన సంపదను ఊరి మంచి కోసం ఉపయోగించడం మొదలుపెట్టాడు. ఈ కథలోని నీతేంటంటే, తెలివి సంపద కంటే ఐక్యమత్యం, వినయం గొప్పవి. గర్వం పతనానికి దారితీస్తే, పశ్చాత్తాపం సాటి మనుషులతో కలిసి నడవడం విజయానికి దారితీస్తుంది.